అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన ఐటమ్ రిబ్కా అక్క సాక్ష్యం. మిగతా వీడియో కౌంటర్ చూద్దామా? మరి మన రిబ్కా అక్క యేసు ప్రభును ఎంతగా ఘోరంగా భయంకరంగా అవమానిస్తుంది. మరి మన ఈ రిబ్కా అక్క నిజంగా గ్రేటే చెప్పాలి. ఎందుకంటే యేసుక్రీస్తుని కాపాడిన రిబ్కా అక్క. నేను ఎందుకు ఈ టైటిల్ పెట్టానంటే మీరు ముందు ముందు చూడండి, చెప్తున్నాను నేను వీడియోలో. యేసుక్రీస్తుని కాపాడిన రిబ్కా అక్క. సరేనా? చూద్దామా రిబ్కా అక్క సాక్ష్యం? రామా రిబ్కా అక్క, వచ్చాక వచ్చాయి.
ఆయన కోరికేమో నాకు తెలీదు. మా తలుపు రెక్క అటు ఇటు ఇలా ఊగుతుంటే అలా ఊగకుండా ఉండాలని నేను ఒక ఇటుకరాయి తీసుకెళ్లి తలుపు రెక్కకు అడ్డం పెట్టాను చాలా రోజుల క్రిందట. ఆ ఇటుకరాయి ఎప్పుడు అక్కడే ఉంటుంది. ఆయన వెళ్ళారు. వెళ్ళి తలుపు దగ్గర ఉన్న ఇటుకరాయి తీసుకుని నా దగ్గరకు వచ్చారు. నా దగ్గరకు వచ్చి నా దగ్గర కూర్చుని ఆ ఇటుకరాయి పెట్టి నా గుండెల మీద కొట్టడం ప్రారంభించారు. ఎప్పుడైతే ఇటుకరాయి పెట్టి గుండెల మీద గుద్దుతున్నారో పైన చర్మం మొత్తం పగిలిపోయి రక్తం కారిపోతుంది.
సరే రిబ్కా అక్క, మరి చేతులు చూపించావు ఇలా అందరికీ, ఇలాగ గాయాలు చూడండి అని చూపించావు. మళ్ళీ ఇప్పుడు నీ ఛాతీ మీద కొట్టిన ఇటంగి రాయితో కొట్టి చర్మం అంతా ఊడిపోయి రక్తం కారింది ఎక్కడ మళ్ళీ మాకు కనిపించదు కదా, అది కూడా చూపించాలి కదా సాక్ష్యము. మళ్ళీ చెప్పేది అబద్ధమని మాకు అనిపిస్తుంది. ఏమంటారు ప్రేక్షకులు? మళ్ళీ రిబ్కా అక్క, ఇంతగా నిన్ను నీ భర్త కొడుతుంటే మళ్ళీ యేసు ప్రభు ఏ చేనులో కూర్చొని గడ్డి పీకుతున్నాడు? మళ్ళీ రావచ్చు కదా, నువ్వు పిలవకుండానే వచ్చాడు. నువ్వు పిలిచినా ఎప్పుడో నువ్వు చర్చికి వెళ్ళినప్పుడు సేవకులతో మధ్యలో నుంచి లేచి మాట్లాడాడు. ఇప్పుడు ఎందుకు వచ్చావు నువ్వు నాతోనికి, నీకేం కావాలని వచ్చావు, ఏం అడుగుతున్నావు అని అడిగాడు, నీతో మాట్లాడాడు. మళ్ళీ ఇప్పుడు ఎందుకక్క నిన్ను నీ భర్త ఇంతగా గొడ్డలతో నరికిన, ఇటుక రాయితో ఈ ఛాతీ మీద కొట్టి కొట్టి చర్మం అంతా ఒలిచి రక్తం వచ్చేలా కొట్టినా, మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు ఈ యేసు ప్రభు నిన్ను కాపాడడానికి? ఓహో, మీ యేసు ప్రభుకు దెబ్బలంటే భయం కదాక. సరే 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 అక్కో. అంటే గొర్రెలు, మీ భార్యలు, ఆడగొర్రెలు చెప్తున్నా, మీ భర్తలు మిమ్మల్ని చిత్రహింస పెట్టి కొట్టిన యేసు ప్రభు వచ్చి కాపాడడు. పైగా ఇప్పుడు చెప్పాను కదా, యేసు ప్రభుని కాపాడిన రిబ్కా అక్కని, అది ఎలాగో చెప్తాను. ఎందుకంటే ఈవిడకు తెలుసు, ఇజ్రాయెల్లో యేసు ప్రభుని చిత్రహింసలు పెట్టి చాటితో కొట్టి పేడితో కొట్టి, ముళ్ళ కిరీటాలు పెట్టి, మొహం మీద ఉమ్మేసి, కొట్టుతూ కొట్టుతూ పిచ్చి కుక్కను కొట్టినట్లు కొడుతూ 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 తీసుకువెళ్ళి సిలువ మీద వేసి వేలాడేసి 3 మేకలు కొట్టేతేనే చనిపోయేసాడు, భయపడ్డాడు కదక్క. సో మళ్ళీ ఇక్కడ నీ భర్త నిన్ను కొడుతున్నప్పుడు, ఇన్ని చిత్రహింసలు పెడుతున్నప్పుడు మళ్ళీ యేసు ప్రభు నువ్వు పిలిచావంటే ఎక్కడ నీ భర్త నిన్ను కొట్టేది నరికేది వదిలేసి యేసు ప్రభుని మళ్ళీ గొడ్డలతో నరుకుతాడేమని నువ్వు పిలవలేదు కదక్క. కరెక్ట్ అక్క, యేసు ప్రభును చాలా బాగా కాపాడావక్క. అర్థమైందా ప్రేక్షకులు? అర్థమైంది కదా? ఈవిడ యేసు ప్రభు భయపడతాడని తెలుసు, దెబ్బలకి తెలుసు కదా మీకు యేసుక్రీస్తుని ఎలా సిలువేశారు. సో అందుకోసమే ఈవిడ యేసు ప్రభుని ఇప్పుడు పిలిచానంటే నా భర్త ఆయన కూడా నరికేస్తాడని భయపడి యేసు ప్రభుని కాపాడిన రిబ్కా అక్క. ఈ టైటిల్స్ ఏమంటారు ప్రేక్షకులు, కరెక్టా? నేను చెప్పింది కరెక్ట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి, సరేనా? చెప్పక్క, నువ్వు చెప్పక్క.
10 దెబ్బల వరకు భయంకరమైన బాధ, తట్టుకోలేనంత బాధ, విపరీతంగా వచ్చేస్తే చర్మం అంతా పగిలిపోతుంది, రక్తం కారిపోతుంది. 10 దెబ్బల వరకు తట్టుకోలేనంత బాధ వచ్చింది. ఆ తర్వాత నాకు ఇంకా రాయి కనబడుతుంది, కానీ ఈసారి నాకు నొప్పి అనిపించట్లేదు, కొంచెం కూడా అస్సలు నాకు నొప్పి తెలియట్లేదు. రాయి కదిలినట్టుగా ఉంది. అప్పటికే నా బాడీ పూర్తిగా స్వాధీనం కోల్పోయింది. రాయి కింద పారేసి ఇప్పుడు నిలబడి ఆయన నా వైపు చూస్తున్నారు. నాకేం అర్థం కావట్లేదు, నేను నేల మీద ఉన్నానా గాలిలో ఉన్నానా నాకేం తెలియట్లేదు. బాడీ అంతా ఇలా తేలిపోయినట్టు ఉంది, నాకు తేలిగ్గా ఉంది నా బాడీ. నాకు చనిపోయే ముందు ఫీలింగ్స్ అలా ఉంటాయేమో నాకు తెలియదు. అయిపోయింది ఇక నా పని, ఏమీ అర్థం కావట్లేదు. కానీ ఒక్కటి మాత్రం నాకు స్పష్టంగా అర్థమైపోతుంది, నేను చనిపోతాను, నా ప్రాణం పోద్ది, అయిపోయింది నా పని అని నాకు అర్థమైపోయింది. అర్థమైపోగానే నాకు ఒక కోరిక కలిగిందండి, ఎలాగో చనిపోతాను కనుక చనిపోయే ముందు చిన్న ప్రార్థన చేసుకోవాలని కోరిక కలిగింది నాకు. నోరు తెరిచాను ప్రార్థన చేద్దామని. నేను ఎంత ప్రయత్నం చేసినా ప్రార్థన చేయడానికి నాకు శక్తి సరిపోలేదు. పోనీ ప్రార్థన చేయలేకపోయినా ఏసయ్య అని ఒక్క మాట అన్నా అందామని నోరు తెరిచానండి, ఏసయ్య అందామని. ఎంత ప్రయత్నం చేసినా కూడా ఏసయ్య అనే పదం కూడా నా నోటి నుంచి రాలేదు. అసలు
ఏమక్క రిబ్కా అక్క, ఏం చెప్తున్నావు నువ్వు? నీ భర్త అంత గొడ్డలతో నరికినప్పుడు, ఛాతి మీద ఇటుక రాయబెట్టి కొట్టినప్పుడు చర్మం అంతా ఊడిపోయి రక్తం కారుతుంది. అప్పుడే కదా నువ్వు పిలవాలి ఏసయ్యని. ఓహో, ఏసైని పిలువు కదా నువ్వు, మళ్ళీ ఏసైని కొట్టి చంపుతాడని. కానీ ప్రేయర్ చేయాలని ఆశ ఉందా? ఏమక్క ఎంత పిచ్చి, అంత పిచ్చి ఏమక్క బాబు. ఆ రీతిగా కొట్టిన సహితం ప్రేయర్ చేయాలని, ప్రార్థన చేయాలని, ఏసయ్యని పిలవాలని అనిపిస్తుంది, కానీ శక్తి లేదు కదా. మరి ఎక్కడ ఉంటుండో రక్తం అంతా కారిపోయింది. మీ ఏసైకి 3 మేకలు కొడితే కొంచెమే రక్తం కారింది.
కానీ నీ భర్త కొట్టిన దెబ్బలకి, గొడ్డలతో నరికిన దెబ్బలకి నీ ఒంట్లో ఉన్న రక్తం అంతా కార్చావక్క. యేసు ప్రభు కన్నా నీవే గ్రేట్ అక్క. యేసు ప్రభు కన్నా నీ ఎక్కువ రక్తం కార్చిన రిబ్కా అక్కనే గ్రేటు కదక్క? చెప్పక్క, చెప్పు.
నాకు ఊపిరి తీసుకోవడమే కష్టంగా ఉంది. ప్రార్థన ఏం చేస్తాను, ఏసయ్యని ఏమంటాను నేను? ప్రార్థన చేయలేదు, ఏసయ్య అనలేదు, మనసులో దేవుని తలుచుకుని కళ్ళు మూసేసుకున్నాను. ఎప్పుడైతే కళ్ళు మూసుకున్నాను ఇక ఆయన బయటికి వెళ్ళిపోయారు. చుట్టుపక్కల జనం అందరూ అనుకుంటున్నాను నేను అరుస్తుంటే అప్పటి వరకు రోజు కొడతాడు కదా అలా కొడుతున్నాడు అనుకున్న ఒక అతను మా ఇంటి ముందు అతను గవ్వ వచ్చేసి, ఏంట్రా అర్ధరాత్రి గడి గోలేంటి, ఎందుకు రోజు ఆ అమ్మాయిని అలా కొట్టేస్తావు నువ్వు, ఏమైందిరా నీకు ఈ మోత ఏంట్రా అనేసి గబగబ వచ్చి మా రూమ్లోకి తొంగి చూశాడని. ఎప్పుడైతే అతను తొంగి చూశాడో పెద్ద కేక పెట్టాడు, రే ఇప్పుడు వరకు ఈ అమ్మాయి నీడు కొట్టింది కర్రతో కాదురా, ఏకంగా గొడ్డలతో నరికేశాడు రా అనేటప్పటికి పదే 10 నిమిషాలు న్యూస్ పాకిపోయింది. పల్లెటూరు కావడం వల్ల నరికేశాడంట, నరికేశాడంట, నరికేశాడు, నరికేశాడని ఊరి జనం అందరూ చెప్పుకుని మా ఇంటి దగ్గరకు వచ్చేసారు. అందరూ వచ్చేసారు. రావడం గుమ్మంలోంచి లోపలికి చూడడం, లావడం గుమ్మంలోంచి లోపలికి చూస్తున్నారు తప్ప అడుగు కూడా పెట్టట్లేదండి ఎవరు. కారణం ఏంటంటే లోపలికి వస్తే వేలి ముద్రలు పడతాయి, లోపలికి వస్తే అడుగులు పడతాయి, ఈ అమ్మాయి చనిపోయింది, వాళ్ళు వస్తే కేసు పెడతారు, అందరిని అరెస్ట్ చేసి పడేస్తారు, మనకెందుకు వచ్చిన గొడవ, వేలి ముద్రలు పడకూడదని చెప్పి వాళ్ళు భయపడిపోయి ఊరి జనం అందరూ వచ్చారు తప్ప నా రూమ్లోకి మాత్రం రాలేదు. ఎంతసేపు చూసారో తెలుసా నన్ను అలాగా? రాత్రి 1:30కు నరికేస్తే తెల్లవారుజామున 5 వరకు చూశారండి.
విన్నారు కదా ప్రేక్షకులు, రిబ్కా అక్క ఏం చెప్తుంది? ఏమక్క రిబ్కా అక్క, నువ్వు చర్చ్కి వెళ్ళిన తర్వాతే మీ యేసు ప్రభు లేచి నింబడి మాట్లాడాడు. ఇప్పుడు నీకేం కావాలి, ఎందుకు వచ్చావు, ఏం అడుగుతున్నావు అని చెప్పి మాట్లాడాడు. ఇప్పుడు నీ భర్త కొడుతున్నప్పుడు భయపడి రాలేదు, నువ్వు పిలవలేదు, ఎందుకంటే మళ్ళీ ఏ సైని కొట్టి చంపేస్తాడని నీకు భయము, అవునా? సరే, ఇప్పుడు నీ భర్త పోయాడని చెప్పావు కదా బయటికి, మళ్ళీ అప్పుడైనా ప్రజలందరూ వచ్చి, ఊళ్ళో ప్రజలు వచ్చి ఎవరో నీ కిటికీలో ఉండి చూసి అరకులు పెట్టి ఏడు గొడ్డలతో నరికేశాడు రో రెండు నరికేసి ఊరు జనాలంతా వచ్చారు. మధ్యరాత్రి అర్ధ ఒంటి 1:30 నుంచి పొద్దున 5 గంటల వరకు చూసుకుంటూ నింబడారు. మళ్ళీ మీ ఏసయ్య ఎక్కడ ఏం పీకుతున్నాడు గడ్డి? అది కదా మా ప్రశ్న. ఏమంటారు ప్రేక్షకులు? నీ భర్త వెళ్ళిపోయిన తర్వాత ఏసయ్య వచ్చేసి నిన్ను పట్టుకుని లేపచ్చు కదా. అప్పుడు మంచి నూనె తెచ్చుకేసి నత్తి అంతా మసాజ్ చేసి, నత్తి బట్టి మా అభిషేకం చేశాడు కదక్క, నూనెతో కడిగాడు, అంతా చేశాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి నీ దెబ్బలన్నీ మాయం చేసుకేసి మళ్ళీ నేను లేచి కూర్చోబెట్టచ్చు కదా. అది కదా దేవుడు మహిమ అంటే. మళ్ళీ నీ యేసు ప్రభు నీ భర్త వెళ్ళిపోయిన తర్వాత కూడా రాలేదంటే, అంటే యేసు ప్రభు లేడా అంటే అంత నీ పిచ్చా, అంత నీ కల్పననా? ఏమంటారు ప్రేక్షకులు? కల్పనకే కదా. మళ్ళీ ఇంత వాడు భర్త వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వాడు భర్త వెళ్ళిపోయాడు అనేసి యేసు ప్రభు వచ్చేసి మళ్ళీ ఆమెను అంత గాయాలన్నీ మాయం చేసి ఎట్లా ఎలా ఉన్నవాడిని అలాగ లేచి కూర్చొని పెట్టంటే అప్పుడు భర్త వచ్చి చూసినా ఇది ఏంట్రా మాయము, నేను ఇంతగా నరికినా, ప్రజలందరూ చూస్తున్నారు కదా ఊళ్ళో కూడా, వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు కదా, రే రే యేసుక్రీస్తు వచ్చేసి ఆవిడ మొత్తం ఇన్ని నరికిన గొడ్డలతో నరికినా ఇన్ని గాయాలైనా ఆవిడ అన్ని లేపికేసి మొత్తం గాయాలన్నీ మాయం చేసి ఎలాగున్నావుని అలా చేశాడు కదా అనికేసి మొత్తం ప్రచారం జరిగేది కదా యేసు ప్రభు గురించి. ఏమంటారు ప్రేక్షకులు, నేను చెప్పేది కరెక్ట్ ఉందా? సో మీ అభిప్రాయాన్ని కామెంట్లో చేయండి, ఓకేనా? సో చెప్పక్క, నేను అడిగిన ప్రశ్న కరెక్ట్ ఉందా లేదాక చెప్పక్క. నువ్వు కూడా కామెంట్ ఈ వీడియో చూస్తుంటే కామెంట్లో తెలియజేయక, లేదా నా నంబర్ ఉంది యూట్యూబ్లో మనకు ఫోన్ చేసి చెప్పక్క. చెప్పక్క, చాలా బాగా చెప్తున్నా, చెప్పు.
5 వరకు చూడటమే తప్ప హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు నన్ను. తెల్లవారుజామున 5 గంటల తర్వాత మా అత్తగారు వచ్చారు నా దగ్గరికి. ఆవిడ కూడా బహుశా నేను చనిపోయానని ఏడుస్తున్నారు, గట్టిగా ఏడుస్తున్నారు, చెంపల మీద కొడుతున్నారు. అమ్మాయి అమ్మాయి నన్ను పిలుస్తున్నారు. నాకు అనిపించింది. మా అత్తగారు వచ్చారు, మాట్లాడదామంటే నాకు మాటలు రావట్లేదు. పోనీ కాళ్ళు చేతులు అటు ఇటు ఇలా కదుపుదామంటే నాకు మొత్తం తెగిపోయి ఉన్నాయి, కాళ్ళు చేతులు కదలట్లేదు. ఈవిడికి
అంటే రిబ్కా అక్క, మీ ఇంట్లోనే ఉన్న మీ అత్తయ్య కూడా 5 గంటలు లేచి వచ్చిందా? నువ్వు అంతగా అరుస్తుంటే అంతగా కొడుతుంటే మీ అత్తయ్య కూడా రాలేదా? ఇదేం వింతరా, ఇది ఎక్కడ వినలేదు కదా నేను. ప్రేక్షకులు, ఒక ఇంట్లో ఉన్నా కూడా ఆవిడని గొడ్డలతో నరుకుతుంటే ఆవిడ అంత అరుస్తుంటే బాధలు పడుతుంటే ఇంట్లో ఉన్న అత్త మామ కూడా రాలేదంటే ఆవిడ వాడు అంత అయిపోయాక వాడు వచ్చారంటే అర్థం చేసుకోండి, ఇది అబద్ధమా నిజం అనేది మీరే అర్థం చేసుకుని కామెంట్లో తెలియజేయండి. చెప్పక, నువ్వు చెప్పక.
నేను బ్రతుకున్నాను విషయం ఎలా చెప్పాలని శక్తి అంతా కూడ తీసుకున్నాను. కూడ తీసుకుని మూలుగుతుంటే ఆవిడ వింది, అదిగో అమ్మే మూలుగుతుంది, ప్రాణం ఉన్నట్టుంది, హాస్పిటల్లో జాయిన్ చేద్దామనేటప్పటికి ప్రాణం ఉందని నాకు బయట వాళ్ళకి ధైర్యం వచ్చింది. 2-3 దుప్పట్లు తెచ్చేశారు, చుట్టేసి ఒక ఆటో మాట్లాడుకోవచ్చు, ఆటోలో పడుకోబెట్టి ఎక్కడికి తీసుకెళ్దామన్నారు. విజయవాడ వెళ్ళిపోదామండి అన్నారు. విజయవాడ మాకు 70 కిలోమీటర్లు. విజయవాడ వెళ్ళేలోపు ఆ అమ్మాయి చచ్చిపోద్ది వద్దన్నారు. గుడివాడలో జాయిన్ చేద్దామన్నారు. గుడివాడ మాకు 12 కిలోమీటర్లు. గుడివాడ వెళ్ళేలోపు ఆటో కుదుపుకి అమ్మాయి ప్రాణం మధ్యలోనే పోద్ది, వద్దు, రాత్రి ఎప్పుడో నరికేసారు, తెల్లారిపోయింది వద్దన్నారు. మరి ఏం చేద్దామన్నారు. పక్కనే హాస్పిటల్ ఉంది, జాయిన్ చేసేద్దామనేసి మా ఊరికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న హాస్పిటల్లో నన్ను జాయిన్ చేశారండి. నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసిన ఊరి పేరు ముదినేపల్లి. ముదినేపల్లిలో ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ఉంటుంది హాస్పిటల్. పేరు బాలాజీ నర్సింగ్ హోమ్. డాక్టర్ గారి పేరు వెంకట్రావు గారు. ప్రైవేట్ హాస్పిటల్ అది. ఆయన మిలిటరీ డాక్టర్ గారు అంటారు, మిలిటరీలో చేసి అక్కడికి వచ్చారు ఆయన. ఇప్పటికి ఆ హాస్పిటల్ అక్కడ ఉంది, ఇప్పటికి ఆ డాక్టర్ గారు అక్కడ వర్క్ చేస్తున్నారు. తెల్లవారుజామున తీసుకెళ్ళి నన్ను అక్కడ జాయిన్ చేశారు. డాక్టర్ గారు వచ్చారు, నన్ను చూసి ఒకే ఒక్క మాట మాట్లాడారు, దుప్పట్లన్నీ తీసేసి ఎంతమంది కలిసి ఈ అమ్మాయిని నరికేశారు అన్నారు. ఎంతమందో కాదండి, ఆ అమ్మాయి భర్త అండి అన్నారు. మేము ఇలాంటి కేసులు జాయిన్ చేసుకోము, మాది ప్రైవేట్ హాస్పిటల్, మీరేం చేస్తారంటే గుడివాడ లేక విజయవాడ తీసుకెళ్ళిపోండి, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయండి. ఇంకెందుకంటే ఆ అమ్మాయి చనిపోద్ది కాసేపటికి, మొత్తం నరికేస్తుంది ఒళ్ళంతా, మెడికో లీగల్ కేసులు అవుతాయి, చాలా జాగ్రత్త అని చెప్పి ఆయన వెళ్ళిపోతున్నారు. మా వాళ్ళందరూ వెళ్ళి కాళ్ళు పట్టుకున్నారు, సార్ ఈ అమ్మాయి చనిపోద్దని మాకు తెలుసు సార్, గవర్నమెంట్ హాస్పిటల్లో కనుక చనిపోతే వాళ్ళందరూ వచ్చి పెద్ద గొడవ పెడతారు సార్, ప్లీజ్ సార్ మీరు జాయిన్ చేసుకోండి, మేము మిమ్మల్ని ఏమనం సార్, ఏం జరిగినా ఏమనం అంటే ఈ
చూసారా ప్రేక్షకులు, విన్నారు కదా అక్క ఏం చెప్పింది? గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి పోతుందంటే అక్కడ గొడవ చేస్తారంట.
విన్నారు ఎక్కడనేది? గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఏది జరిగినా ఏ గొడవ ఉండదు. ప్రైవేట్ హాస్పిటల్లోనే ఏదైనా జరిగితే కానీ గొడవ అవుతుంది, కానీ గవర్నమెంట్ హాస్పిటల్ జరిగితే గొడవ ఎందుకు అవుతుంది? అక్కడ అన్ని వాళ్ళు సిగ్నేచర్ చేసుకునేసి ఏది చేసినా చేస్తారు కదా. చూసారా, ఇక్కడ కూడా ఉల్టా సాక్ష్యం చెప్తుంది, ఉల్టా అబద్ధం చెప్తుంది. విన్నారు కదా ప్రేక్షకులు, ఇలాంటి సొల్లు సాక్ష్యాలు, అబద్ధాల సాక్ష్యాలు చెప్పి అక్కడ కూర్చున్న గొర్రెల్ని నమ్మించి వాళ్ళ నుంచి దశమ భాగం లాగడమే వీళ్ళ మెయిన్ ఎజెండా. దీనికోసం ఇంతగా నటిస్తారంటే, ఇంతగా ఏడుస్తుందంటే ఈ అక్క ముదినేపల్లి ఏమి ఊరు చెప్పింది, టైం రాని ఆ ఊరికి పోయి ఈవిడ చరిత్ర అంటే 20 సంవత్సరాల కింద కదా ఇప్పుడు డాక్టర్ ఉన్నాడో చచ్చాడు, వెంకట్రావు అంట. విన్నారు కదా, మిలిటరీ డాక్టర్ అంట ఆయన. మన అదే ఎలాగో మిలిటరీ డాక్టర్ మనకు తెలీదు, చూద్దాం, అవకాశం ఉంటే ఎంక్వైరీ చేద్దామంట. సో ప్రేక్షకులు, ఇలాగా అబద్ధాలు సాక్ష్యాల గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. చెప్పక్క, నువ్వు చెప్పక్క.
మాటతో నోటితో చెప్పడం కాదు, నోటితో చెప్పొద్దు, కాగితం మీద రాస్తాను సంతకం పెట్టమన్నారు. మొత్తానికి సంతకం పెట్టారు. మొత్తానికి సంతకం పెట్టించుకున్నాక అప్పుడు ఆపరేషన్ థియేటర్లోకి నన్ను తీసుకెళ్లారండి. డాక్టర్ గారు అక్కడే ఉండి మత్తు డాక్టర్ గారికి ఫోన్ చేశారు.
ప్రేక్షకులు, ఈవిడ ఏం చెప్పింది? ఈవిడ ఒక పల్లెటూరు అని చెప్పిందా? అవునా? ఆ పల్లెటూరుకు 1 కిలోమీటర్ ఇంకొక ఊరు, ఆ ఊరిలో డాక్టర్ ఉంది, హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ తీసుకోవాలని చెప్పింది. ఓకే, ఆ పల్లెటూరులో హాస్పిటల్ ఉన్న హాస్పిటల్లోనూ హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ ఉండడానికి సాధ్యమా? ఆ చిన్న ఊర్లో ఆపరేషన్ థియేటర్ ఉండడానికి సాధ్యమా? ఆలోచించండి. ఇది ఒక అబద్ధం, ఇది కూడా పక్కా అబద్ధమే. అవునా? ఏ డాక్టర్ అయినా అందరితో సిగ్నేచర్ పెట్టుకున్నానని చెప్పింది కదా ఈవిడ. అందరితో సిగ్నేచర్ పెట్టుకున్నా కూడా వాళ్ళు ఆపరేషన్ చేయడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ఇలాంటి కేసు వచ్చినప్పుడు హాస్పిటల్కి డాక్టరే ఖుద్దు, డాక్టరే స్వయంగా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాల్సిందే. పోలీసులు వచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగిందో అన్ని రిపోర్టులు రాసుకున్న తర్వాతే, వాడిని ఎవరు నరికారో వాడిని అరెస్ట్ చేసిన తర్వాతే, పోలీసులు చెప్పి పర్మిషన్ ఇచ్చిన తర్వాతే ఏ డాక్టర్ అయినా ఆపరేషన్ చేస్తాడు, లేకపోతే లేదు. ఇది నమ్ముతారా? సో ఈవిడ ఎంత అబద్ధం చెప్తుంది అనేది మీరే ఆలోచించండి. సో ప్రేక్షకులు, ప్రజల్ని మధ్య ముఖ్యంగా మన హిందువుల్ని, ఎందుకంటే హిందువులు అమాయకులు కదా, అందరినీ నమ్ముతారన్నమాట. అందరు నమ్మే కొరకే ఇలాంటి సొల్లు సాక్ష్యాలు, అబద్ధపు సాక్ష్యాలు చెప్పి మతం మార్చి వాళ్ళ దుడిచిన డబ్బుల్లో, వాళ్ళ కష్టపడి సంపాదించిన డబ్బుల్లో దశమ భాగాలని కానుకలను లాగే ఒక వ్యాపార గ్రంథము, వ్యాపార మతం ఇది, వ్యాపారం మతం. సో ప్రేక్షకులు, వీళ్ళు బైబిల్లో ఏముందో ఎవడు చెప్పడు.
పాస్టర్లు కానీ ఏమీ ఉండదు బైబిల్లో. బైబిల్లో ఏమి చెప్పక దారి లేక ఇలాంటి అబద్ధపు సాక్ష్యాలు చెప్పించి పాస్టర్లు జనాల్ని మతం మార్చే ఒక దారి ఇది. సో ప్రేక్షకులు, ఇలాంటి సాక్ష్యాలు విని నాకు విసుగెక్కింది. సో అందుకనే ఇప్పుడు నేను ఒక ప్లాన్ చేస్తున్నాను. ఈ బైబిల్ గురించి మొత్తం డీటెయిల్గా ఒక స్టోరీ ఎపిసోడ్ సిరీస్ చేస్తున్నాను. సో బైబిల్ స్టోరీ మరియు దాని వివరణ, మళ్ళీ కొన్ని ప్రశ్నలు. సో ప్రజలందరికీ బైబిల్ తెలియాలని ఈ బైబిల్ స్టోరీ కథ నేనే చదివి దాని అర్థం చెప్తున్నాను. కొన్ని ప్రశ్నలు ఈ బైబిల్ రాసిన రచయితకి అడుగుతున్నాను, లేదా ఈ పరిశుద్ధాత్మ రాసిన బైబిల్ని పరిశుద్ధాత్మని అడుగుతున్నాను, బైబిల్ని అడుగుతాను, లేదా ఈ బైబిల్లో దేవుడు అని చెప్పే యేసు గారిని అడుగుతాను. సో మళ్ళీ నేను అడిగే ప్రశ్నలకి దమ్మున్న ఏ పాస్టర్ అయినా నా నంబర్కి కాల్ చేసి నాకు సమాధానం చెప్పవచ్చు. సరేనా ప్రేక్షకులు? సో మన రిబ్కా అక్క మన ముందేం జరిగిందో సో మరొక ఎపిసోడ్ తెలుసుకుందాం. మళ్ళీ అక్కడ పోలీస్ కంప్లైంట్ అయ్యిందా? పోలీస్ కంప్లైంట్ అయిందంటే మన భర్త, నరికిన భర్తను అరెస్ట్ చేస్తారు. హాఫ్ మర్డర్ కేసు కింద, అటెంప్ట్ మర్డర్ కేసు కింద అరెస్ట్ చేస్తారు. మళ్ళీ ఆయనకి శిక్ష అయ్యిందా, అరెస్ట్ అయ్యాడా లేదా? సో ఇవన్నీ ట్విస్టులు మరి ముందు జరుగుతున్నావా లేదా అని ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో ప్రేక్షకులు, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మేము ఈ దేశాన్ని ధర్మాన్ని కోసం పోరాడుతున్నాం. సో ఈ దేశ ధర్మ పోరాటంలో మీరు భాగస్వాములు కండి. అది ఎలాగో చెప్తాను. ఈ వీడియోను మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా యూట్యూబ్ ఈ వీడియోని చాలామందికి రికమెండ్ చేసి చూపిస్తుంది. సో మన ఈ సమాచారం అయినంత త్వరగా అందరికీ వెళ్ళాలనేది మా ఈ లక్ష్యం. సో ప్రేక్షకులు, మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ వీడియో చాలామందికి వెళుతుంది. యూట్యూబ్ కూడా చాలామందికి రికమెండ్ చేసి చూపిస్తుంది. మరియు మీ బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా మరి 10 మందికి ఎక్కువగా వెళుతుంది. సో ఇలాగా మీరు ధర్మ పోరాటంలో భాగం తీసుకున్నట్లే, మీరు ఈ దేవుని సేవలో, ధర్మం సేవలో మీరు పాల్గొన్నట్టే. సరేనా? సో ప్రేక్షకులు, మన రిబ్కా అక్క ట్విస్ట్ ఏందో మళ్ళీ మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు చూస్తుండండి BHARAT SIRI YouTube channel. నేను మీ వెంకట్. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.